జై వాసవి. ఈరోజు శ్రావణ మాసము శుక్రవారము మరియు నాగుల పంచమి కలిసి వచ్చినందున మహిళలందరికీ ఇది ఎంతో పెద్ద పండుగ. ఈరోజు ఇక్కడికి వాగ్గడ్డ కాడికి వెలిసిన నాగదేవత దగ్గరికి అందరూ పాలు పోయడానికి వస్తున్నారు. వారి కోరికలందరి నెరవేరాలని ఆ నాగమ్మ తల్లిని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ప్రజలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. నా పేరు నిఖిత. ఇక్కడ భీమ్గల్లో వాగడ్డ దగ్గర వెలిసిన మన నాగులమ్మ గుడి దగ్గరికి చాలామంది ప్రజలు వస్తున్నారు. ఇంతటి మహిమాన్విత నాగమ్మ వారికి మనం పూజలు చేసి మనందరికీ పుణ్యం రావాలని, అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నాను. ఆ భగవంతుని కోరుకుంటున్నాను అందరి గురించి. జై వాసవి.
ఏమి ఇది చేసింది లేదు, ఓళ్ళు చేసింది లేదు. ఇంత మంచిగా చేద్దాం, ఇంకా వేరు పెంచుదాం అన్నది అనుకుంటున్నా కానీ పెంచలేదు. అందరికీ శరం. ఇంత ఎక్కువ మాట్లాడరు, అది అది మళ్ళీ అత్తలేరు ఇక, అవుతున్నది పోతున్నారు ఇక కలాస్ ఇక మళ్ళీ కానొచ్చుడే లేదు. నాగుల పంచినాడే అచ్చుడు, మళ్ళీ ఉత్తన్నారు రారు.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు మరియు శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. భీమ్గల్లో ఇక్కడ నాగుల పంచమి పూజలు చాలా ఘనంగా జరుగుతున్నాయి వాగడ్డ దగ్గర. ఆశీర్వచనం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. జై వాసవి.